కొన్ని చూస్తూ ఉంటే అవును కర్మ సిద్ధాంతం ఉందేమో అనిపిస్తుంది, కర్మ సిద్ధాంతం నిజమేమో అని కూడా అనిపించిద్ది. ఎందుకంటే మనుషులకి అన్నం నీళ్ళు లేకుండా రోడ్డు మీద పడి ఉంటారు కొంతమంది అడుక్కుంటూ. కానీ కొన్ని కుక్కలు మాత్రం ఏసీ కార్లలో తిరుగుతూ ఉంటాయి. అది అవి చేసుకున్న పుణ్యం అయ్యుండొచ్చు, మేబీ వీళ్ళు చేసుకున్న పాపం అయ్యుండొచ్చు. కొన్నిసార్లు నేను ఈ విషయం విని స్టన్ అయిపోయాను. మేబీ మీలో చాలామంది తెలిసే ఉండుండొచ్చు. కొంతమంది వేరే కంట్రీస్కి వెళ్తా వాటి పెట్ డాగ్స్ని అది హాస్పిటల్లో వదిలేసి వెళ్తారంట. ఇలా పెట్ హాస్పిటల్లో వాటిని పగలు రాత్రి మనుషులుండి టైంకి మెడిసిన్ ఫుడ్ ఇస్తా వాళ్ళు వచ్చేంత వరకు టేక్ కేర్ చేస్తారంట. మనుషుల్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు లేరు, కానీ కుక్కల్ని జాగ్రత్తగా చూసుకోవటానికి మనుషులు ఉంటారంటే నిజంగా నా మైండ్ పోయింది. దీనిలో వాటి తప్పేం లేదు, మేబీ ఇదంతా కర్మ సిద్ధాంతం అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ డబ్బులు ఉన్న వాళ్ళకి మీ మీద కన్నా ఆ కుక్కల మీదే ఎక్కువ ప్రేమ ఉంది. మేబీ అది అవి చేసుకున్న పుణ్యం, వీళ్ళు చేసుకున్న పాపం, అందుకే ఇలా అనుభవిస్తూ ఉండుండొచ్చు.